ఉపాధి హామీ పథకంపై తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని BJP అధికార ప్రతినిధి Mullapudi Renuka ఆగ్రహం వ్యక్తం చేశారు. ఉపాధి హామీ పథకంపై విపక్షాలు ప్రజల్లో అపోహలు సృష్టిస్తున్నాయని విమర్శించారు. ఉపాధి హామీ పథకంలో చేసిన మార్పుల గురించి వివరించడానికి అన్ని గ్రామాల్లో అవగాహన సదస్సులు నిర్వహిస్తామని రేణుక తెలిపారు.
మీడియాలోనూ వచ్చింది, పార్లమెంటు సమావేశాల్లో ఈ యొక్క ఇంతకు ముందు ఉన్నటువంటి నరేగా స్థానంలో కొత్త చట్టాన్ని, అంటే దానిలో స్వల్ప మార్పులు చేస్తూ మనం ఏదైతే VBG Ramji అనేటువంటి చట్టం ఏదైతే తీసుకొచ్చారో ఆ చట్టంలో వచ్చినటువంటి మార్పులు ఇది ఏ విధంగా మెరుగైనటువంటి చట్టం అనే దాని మీద ప్రజలకు మరింత వాళ్ళకు అవగాహన కల్పించే విధంగా ఉండాలి అనేటువంటి దాని మీద ఈరోజు ఈ యొక్క ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేయటం జరిగింది. ఎందుకంటే అదే సమయంలో చాలామంది, ముఖ్యంగా భారతీయ జనతా దేశవ్యాప్తంగా మనం చూస్తే కొన్ని ప్రతిపక్ష పార్టీలు దీని మీద తప్పుడు ప్రచారం చేయటం, అలాగే ఎవరైతే ఉపాధి హామీ పథకాన్ని అమలుగా వాడుకుంటున్నటువంటి కూలీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని రెచ్చగొట్టడం, ప్రజల్లో ఒక అపోహలు సృష్టించడం, ఆ విధంగా ఏదైతే జరుగుతూ ఉందో ఈ సందర్భంగా ఈ యొక్క చట్టం గురించి ఒక క్లారిటీ ఇవ్వాలి అనేటువంటి ఉద్దేశంతో ఈరోజు దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ కూడా అన్ని గ్రామాల్లో దీని మీద అవగాహన సదస్సులు పెట్టాలి అని చెప్పి నిర్ణయించడం జరిగింది. దాంట్లో భాగంగానే ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ కూడా దాదాపు ప్రతి గ్రామంలోనూ ఇవి అవగాహన సదస్సులు పెట్టాలి, కూటమి ఆధ్వర్యంలో పెట్టాలి అని చెప్పి మా యొక్క పార్టీ అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారు ముఖ్యమంత్రి గారిని, అలాగే డిప్యూటీ ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారిని కూడా కోరటం జరిగింది. ముఖ్యంగా ఇది పంచాయతీరాజ్లో మనకి ఆ శాఖకు సంబంధించింది కూడా కావటం, అలాగే కూటమి దీనిలో ఒక, ఎందుకంటే మొట్టమొదటగా పార్టీ శ్రేణులకు అవగాహన పెరగాలి, ఆ తర్వాత ప్రజల్లో కానీ ప్రతిపక్ష పార్టీలు ఏదైనా ఆరోపణ చేసినప్పుడు దానికి దీటైనటువంటి సమాధానం ఇవ్వాలి. కాబట్టి.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి YK టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.